Kakinada జిల్లా కాజులూరు మండలం దుగ్గుదూరు గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గ కన్వీనర్ దూడల శంకర్ నారాయణ ఆధ్వర్యంలో విస్తారంగా దేవు పట్టాభి గ్రామంతో పాటు అన్ని శివారు ప్రాంత ప్రజలను కలిశారు. ఈ సందర్భంగా శంకర్ నారాయణ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతివృత్తి పనివార్లకు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంలో మహిళలకు ఉపాధి అవకాశాలు, లోన్లు, ఉజ్వల యోజన పథకంలో ప్రతి మహిళకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో ప్రతి కుటుంబానికి గృహ నిర్మాణానికి 1,80,000 మరియు మనం ప్రతి నెల తీసుకున్న రేషన్ దగ్గర నుంచి ఉదయం లేచి రాత్రి నిద్రపోయే వరకు అన్ని సంక్షేమ పథకాల్లోనూ నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నవేనని, అటువంటి ప్రభుత్వానికి ఆంధ్రాలో ఒక్కసారి, కేంద్రంలో మరొకసారి అవకాశం ఇవ్వాలని మహిళా మూర్తులను శంకర్ నారాయణ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు దోనబోయిన శ్రీను, పిల్లి రామకృష్ణ, సంపర వెంకట కృష్ణమాచార్యులు, టేకుమూడి శ్రీనివాసు, దంగేటి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
నెలలకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 వేస్తున్నారు. దానివల్ల మాకు ఉపయోగం పడుతుంది. ఆయన ప్రభావం వల్ల మేము ఇంతవరకు ఇలా ఉన్నామండి.
ఆయనకు అండగా ఉంటాం. ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు.
మేము అండగా ఉంటామండి ఎప్పటికైనా. కృతజ్ఞతలు అండి. పేరు దంగేటి తిరుపతిరావు, మా మిస్సెస్ పేరు మంగాలక్ష్మి. మోలీ గారు నాకు ఇల్లు కట్టుకోవడానికి 150 1,50,000 1,80,000 ఇచ్చినారు. అందుకని ఇప్పుడు వరకు ఇల్లు లేదు. ఇల్లు లేనందుకు మోలీ గారు ప్రస్తుతాన్ని శుభప్రభావం వల్ల నాకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం వచ్చింది. అందుకని 1,80,000 ఇచ్చినారు మోలీ గారు.